పోలవరం గ్రామం జిల్లా కేంద్రంగా ఉంచి పోలవరం జిల్లా ఏర్పాటు చేయాలంటూ జిల్లా సాధన కమిటీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ మంగళవారం నుండి పోలవరంలో రీలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఎన్నికల ముందు నారా chandrababu naidu రెండు వేల ఇరవై రెండులో పోలవరం ఏటిగట్టు సెంటర్లో పోలవరం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారని, ఈ హామీని నెరవేర్చాలని, లేని పక్షంలో భారీ స్థాయిలో ధర్నాలు నిరసనలకు జరుగుతాయని హెచ్చరించారు. అన్ని వర్గాల ప్రజలు, వర్తక వాణిజ్య వ్యాపారస్తులు ఈ రీలే నిరాహార దీక్షలో పాల్గొని పోలవరం కేంద్రంగా పోలవరం జిల్లా ఏర్పాటు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పోలవరం జిల్లా సాధన కమిటీ నాయకులు బుగ్గ మురళీకృష్ణ, జల్లెపల్లి వెంకట నరసింహారావు, కాటం రాజు, రాంబాబు, సొబ్బన మోహన్, పోలవరం ప్రజానికం తదితరులు ఈ రీలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
దానికి కారణం ఏంటంటే పోలవరం లేకపోతే, పోలవరం ప్రాజెక్టు పాయింట్లో ప్రాజెక్టు కట్టకపోతే మాకు ఈ దుస్థితి లేదు. కానీ ప్రాజెక్టు కట్టి జిల్లా జిల్లాయే కాదు మొత్తం రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది అని చెప్పేసి ఏ ఆయాల రాజశేఖర రెడ్డి గారు, ఈనాడు chandrababu naidu గారు కూడా నీళ్లు ఇస్తున్నాం పోలవరం ప్రాజెక్టుని అని చెప్పి పండగలు చేశారు. కలెక్టర్లు కూడా పువ్వులు వదిలి కాలువల్లోని ఎంతో ఆనందపడ్డారు. కానీ ఇక్కడ త్యాగం చేసిన రైతులను కానీ, కోల్పోయిన భూములు కోల్పోయిన రైతులను కానీ, అలా వ్యాపారాలు ఏమీ లేకుండా బలహీన పడిపోయిన పోలవరాన్ని ఏదో ఉద్ధరిస్తారని చెప్పేసి రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ chandrababu naidu గారు చెప్పిన మీటింగ్ని చూసి ఎప్పుడు జిల్లా, ఆయన ఎప్పుడు సీఎం అవుతారా, ఎప్పుడు మనకు జిల్లా ఇస్తారా అని చెప్పి ఆశిస్తే ఈవేళ రంపచోడవరాన్ని పోలవరం జిల్లా పేరు పెట్టి పోలవరం జిల్లా అక్కడ చేస్తాం అని చెప్పడం చాలా గమనార్హ మాకు ఆశ్చర్యకరంగా ఉంది. కానీ ఏలుని ఇన్ని సంవత్సరాలు ఇంచుమించు ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేశారు చంద్రబాబు.
ఈరోజు మాట తప్పి రంపచోడవరాన్ని జిల్లాగా ప్రకటించి రంపచోడవరానికి పోలవరం పేరు పెడతాం. నేతి బీరల్లో ఎంత నెయ్యి ఉందో అంత కనబడుతుంది. ఈ కూటమి ప్రభుత్వం పోలవరానికి చాలా అన్యాయం చేసింది. పోలవరం ప్రజలు చుట్టూ ఉన్న గ్రామాలు ఇరవై తొమ్మిది గ్రామాలు భూమి కోల్పోయారు, సర్వం కోల్పోయి ఇక్కడి నుంచి బయటికి తరలించి వేయటం జరిగింది. పోలవరానికి ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, ప్రభుత్వ స్కూళ్ళు కానీ, ఇక్కడ ఉన్న విద్యా సంస్థలు హాస్టల్ నడిపేవారు. ఇంటర్మీడియట్ ఉండేది, టెన్త్ క్లాస్ ఉండేది, ఎయిత్ నైన్త్ టెన్త్ మొత్తం అన్నీ కూడా ఇక్కడి నుంచి తరలించుకు వెళ్ళిపోయారు పోలవరం నుంచి. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంటు జంగారెడ్డిగూడెం పట్టుకెళ్ళిపోయారు. ఐసిడిఎస్ ఆఫీస్, పిఓ ఆఫీస్ పోలవరంలో ఉండేది, ఇక్కడి నుంచి కొయ్యలగూడెం తరలించి వెళ్ళిపోయారు. అంటే గవర్నమెంట్ ఒక ప్రత్యేకమైన ప్లాన్ ప్రకారం ఇక్కడి నుంచి గవర్నమెంట్ ఆఫీసులన్నీ బయటికి తరలించేసి పోలవరం పేరును లేకుండా పోలవరం నియోజకవర్గాన్ని ఈ ఈ ఈ పొజిషన్లో మనకి అంటే ప్రతిదీ పోలవరం నుంచి తరలించి వెళ్ళిపోతే పోలవరం పేరు మూపు రాకుండా పోతుంది. పోలవరం బహుళార్థక ప్రాజెక్టు, అంతర్జాతీయ ప్రాజెక్టు, రాష్ట్రానికి.
సమితి పోలవరం నిన్న కేబినెట్ సమావేశంలో chandrababu naidu గారు ఏదైతే నిరంకుశంగా ఇచ్చిన మాటను తప్పి రెండు వేల ఇరవై రెండులో పోలవరం వచ్చినప్పుడు పోలవరం ప్రజల త్యాగాలను గుర్తించి పోలవరం జిల్లా కేంద్రంగా చేస్తానన్న మాటను తప్పి నిన్న కేబినెట్ సమావేశంలో మా బాధని రోదనని పట్టించుకోకుండా వారు ఇచ్చిన మాటను తప్పించి ఇంకో రకంగా చోడవరాన్ని పోలవరం జిల్లాగా ప్రకటించినందుకు నిరసనగా నిన్ను నిన్న బంద్ చేశాం. ఇవాళ నేను ఇదే నిరాదీక్షను మొదలెట్టాం. ఇదే నిరాదీక్ష ఎన్నాళ్ళైనా చేస్తాం. ఆమరణ నిరాహార చేసే దాకా కూడా మేము దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. దయచేసి పోలవరం ప్రజలను మోసం చేయవద్దని మరొకసారి కోరుకుంటా ఉన్నాం. ప్రజలకి ఒక మాట మీద నిలబెట్టేటువంటి chandrababu naidu గారు ఈ రకంగా ఏ రకంగా ఉన్నారో మాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఈ రోజుని ఎంతో ఆశపడ్డాం. chandrababu naidu గారు సీఎం అయ్యారు, కూటమి ప్రభుత్వం వచ్చింది, మన మన బాధలు తీరుతాయి, పోలవరం అభివృద్ధి పథంలో నడిపిస్తారు, పోలవరం ప్రజలకు జీవనోపాధి కలిగిస్తారనేటువంటి ఎంతో ఆశలో ఉన్న ఈ తరుణంలో నిన్న ఈ ప్రకటన చూసి ప్రజలందరూ కూడా చాలా నిరుత్సాహ నిరోషతో నిస్పృహలతో లోనయ్యి చాలా ఆందోళన చెందుతున్నాం. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం వారు వారు వెనక స్పందించి మా ఆవేదన అర్థం చేసుకుని పోలవరం ప్రాజెక్టు పరిసర ప్రాంతాల ప్రజలకు న్యాయం చేసి పోలవరం జిల్లా కేంద్రంగా చేసి పోలవరం జిల్లాను ప్రకటించవలసిందిగా ఇక్కడ స్థానికుల అవసరాలను గుర్తించి నాయకులందరూ కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఓట్లు వేసి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు ఇక్కడ రావట్లేదు మా దగ్గరికి. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రజలను దృష్టిలో కూర్చోబెట్టుకుని ప్రతి ఒక్క వేదికను ఏర్పాటు చేసి ప్రజల అవసరాలు ఏమున్నాయో.